నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తిలోని కోపరేటివ్ బ్యాంక్ కుకమిటీ సభ్యులు నూతనంగా ఎన్నికవ్వడంతో కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని శ్రీకాళహస్తిలోని మహేష్ కళ్యాణ మండపం నందు నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ పాల్గొని చైర్మన్ మరియు డైరెక్టర్లు సభ్యులకు అధికారులచే ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నుకోబడ్డ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ మరియు డైరెక్టర్లు కమిటీ సభ్యులకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ బ్యాంక్ నందు నూతనంగా ఎన్నుకోబడ్డ చైర్మన్ మరియు డైరెక్టర్లు కమిటీ సభ్యులు ఇది పదవిలా కాకుండా బాధ్యతలుగా వ్యవహరించాలని కోరారు. శ్రీకాళహస్తి పట్టణ ప్రజలకు అత్యంత ముఖ్యమైన బ్యాంక్గా ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తి కోఆపరేటివ్ బ్యాంక్ ఎదుగుదలకు కమిటీ సభ్యులు కృషి చేయాలని కోరారు. ఈ బ్యాంక్ నందు వచ్చే ఖాతాదారులకు మెరుగైన సౌకర్యాలతో పాటు ఖాతాదారులకు మర్యాదతో కూడిన సేవలు అందించాలని ఈ సందర్భంగా కమిటీ సభ్యులకు తెలియజేశారు. యువతను రైతులను ఆదుకునే విధంగా ఈ బ్యాంక్ పనిచేయాలన్నారు.
తర్వాత పెట్టుకోండి సార్. సభ అయిన తర్వాత సభా నిర్వహణ సక్రమంగా నెరవేర్చడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. మైనారిటీ సెల్ స్టేట్ కోరుతున్నాం.
సభ్యులందరూ కూడా మంచి యాక్టివ్ ఉన్న పర్సన్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా మంచి బాధ్యతతో మరి చైర్మన్ కి వైస్ చైర్మన్ కి సహకరించి బ్యాంక్ స్టాఫ్ సహకరించి శ్రీకాళహస్తి ఇంకా కూడా మనము సభ్యులు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా లోన్లు కూడా పేదలకి లోన్లు ఇచ్చి ఖచ్చితంగా అంటే లోన్ ఇచ్చడం కాదు, మళ్ళీ లోన్ ఎలా రికవరీ చేయగలుగుతారు, అతను లోన్ తీసుకున్న వ్యక్తి లోన్ కట్టగలుగుతాడా అనేటటువంటి ఆలోచించి, అంటే మేము చెప్తే మా దగ్గరకు వచ్చే లోన్ ఇచ్చేయండి అంటాం, ఎమ్మెల్యే గారు చెప్తారు ఎమ్మెల్యే లోన్ ఇచ్చేయమంటారు, ఇంకెవరేం చెప్తారు. అట్లా కాదు, మీరు కూడా పరిశీలన చేసి రేపు మా దగ్గరకు వస్తే రాజకీయ నాయకులుగా మాకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మరి తీసుకొని లోన్లు ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే ఖచ్చితంగా బ్యాంక్ అనేటటువంటిది ఇబ్బంది వస్తుంది. కాబట్టి మనకు చెడ్డ పేరు వద్దు.
దయచేసి మీరందరూ కూడా కమిట్మెంట్ తో ఖచ్చితంగా మొహమాటాలకి ముదుగరాలకి పోకుండా బ్యాంక్ అభివృద్ధి చేసుకుంటే మళ్ళీ కూడా రానున్న రోజుల్లో మీకు మళ్ళీ కూడా అవకాశం ఇచ్చేటట్టు అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి బ్యాంకుని మంచి వైభవం దిశగా తీసుకొని పోతారని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి కాదర్ బాషా గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఈ యొక్క కమిటీ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
దీంట్లో ఎంతో మంది పేదలకు సాయం చేయొచ్చు, ఎంతో మంది జీవితాలు మార్చొచ్చు. ఒక లోన్ నిజంగానే చాలా మంది యువకులు ఉన్నారు. ఈ రోజు వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకొని వాళ్ళు కూడా ఆ టాలెంట్ గుర్తించి వాళ్ళకు కూడా లోన్స్ ఇచ్చే అవకాశం ఉంది. పైగా మీ మైనారిటీస్ లో ముఖ్యంగా నేను చూసిన దాంట్లో చాలా మంది ఒక టాలెంట్, ఒక ఏముంది యంగ్స్టర్స్ కి, కానీ ఒక ఏమంటారు దాన్ని, ఒక ప్రోత్సాహం కావచ్చు, ఒక చేయూత కావచ్చు, వాళ్ళకి ఇచ్చి డబ్బులు ఇచ్చి ఆదుకునే ప్రభుత్వం ఈ రోజు వరకు లేదు. కానీ ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు మాటిస్తా ఉన్నారు, మైనారిటీస్ లో ఎవరైతే ఉన్నారో తప్పకుండా యంగ్స్టర్స్ కావచ్చు, ఎవరికైతే ఆ ఆశ ఉందో, ఆ విజన్ ఉందో వాళ్ళందరూ కూడా ముందుకు రావాలా. ఈ టౌన్ బ్యాంక్ ఉంది, టౌన్ బ్యాంక్ ద్వారా వాళ్ళకి కావాల్సిన నిధులు ఇప్పిస్తాం, వాళ్ళకి కావాల్సిన సాయం చేస్తాం. తప్పకుండా నేను ఈ రోజు మాట ఇస్తాను, వచ్చే ఎలక్షన్స్ లోపల ఈ 25 కోట్ల నిధి అయితే ఉందో దాన్ని 100 కోట్లు చేసి చూపించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. అంతేకాకుండా మీకు ఎంతో మంది ఎన్నో రకంగా మాట్లాడతారు, ఎన్నో విమర్శలు చేస్తారు. ఇక్కడ కూటమిలో ఉన్నప్పుడు కొంతమంది పదవులు వస్తాయి, కొంతమంది పదవులు రావు. అయినా కూడా మనం సర్దుకొని పోవాలా. ఈ రోజు మనం ప్రభుత్వంలో ఉన్నామంటే ఒక చంద్రబాబు నాయుడు దయ, ఒక మోడీ గారి దయ, ఒక పవన్ కళ్యాణ్ గారి దయ, అందరు కలిస్తేనే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు ఇంత అత్యంత సీట్లు గెలిచామంటే అందరు కలిస్తేనే చేసామని చెప్పి ఈ రోజు నేను చెప్పుకుంటా ఉన్నాను. సో దయచేసి అటు మా కార్యకర్తలకి, బీజేపీ స్నేహితులకి, అట్నే జనసేన మిత్రులు కూడా ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి ఏది ఏమైనా సరే ఈ వైసీపీ దొంగలు ఎక్కబెట్టే మాటలు మాట్లాడతారు. నేను ఈరోజు చెప్తా ఉన్నాను, నా ఎక్కడ ఎవరు నా గురించి తప్పు చెప్పినా వచ్చి నన్ను అడగండి, మీ గురించి తప్పు చెప్పినా వచ్చి అడుగుతా. ఏదైనా సరే ముఖాముఖంతో క్లారిటీ తీసుకుంటే ఏ రోజు కూడా మన అన్నదమ్ముల బంధాన్ని ఎవ్వరు కూడా పెంచలేరు. మనందరం కూడా చూడాల్సింది ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఏ రకంగా ఉమ్మడిగా పనిచేస్తున్నారు. వాళ్ళంతా కూడా ఈ చెప్పుడు మాటలు ఇదే రకాలు కాదు. వాళ్ళ విజన్ అంతా ఒకటే, development, development and development. Finance release చేస్తాను. మొన్న కూడా గర్వంగా ఒక మాట చెప్పాలి, అసెంబ్లీలో మొన్న ఒక విషయంలో మాట్లాడి ఇంకోటి రాస్తా ఉంటారు ఈ వైసీపీ నాయకులు, నాకు క్లారిఫికేషన్ ఇస్తా ఉన్నా. కాబట్టి నాకు గర్వంగా ఉంది ఈరోజు. కాబట్టి ఈరోజు అందరం కలిసి కోరేది ఒకటే, మైనారిటీల ఐకమత్యం వర్తిల్లాలా, మైనారిటీలు అందరూ కూడా ఎప్పుడు ఎల్లకాలం అల్లా దయవల్ల, బాబా దయవల్ల, ఈశ్వరుడి దయవల్ల చల్లగా ఉండాలా. మన కాళహస్తిలో చూసింది ఏంటంటే నిజంగానే టచ్ కాళహస్తి చూసింది ఏంటంటే హిందువులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, మన ముస్లింలు కావచ్చు, అన్నదమ్ముల్లాగా చక్కగా కలిసి ఉన్నారు. ఎల్లకాలం మనందరం కూడా ఇదే రకంగా బతుకున్నంత కాలం అన్నదమ్ముల్లాగా బతకాలని చెప్పి తెలియజేసుకుంటూ.